అందరికీ నమస్కారం అండి. నేను ఇంతకుముందు 3 నెలల కిందట ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చానండి. ఆ వ్యక్తి ఇతనే. అయితే నేను 2 నెలల కిందట కూడా నేను ఈ వ్యక్తి యొక్క వీడియో ఒకటి పెట్టానండి యూట్యూబ్లో. నడవలేకపోవడం, నర్వస్ వీక్నెస్ అని చెప్పి. సో నేను అప్పుడు పేషెంట్ వాళ్ళ బంధువులకి చెప్పడం జరిగిందండి, 3 నెలల్లో ఈ పేషెంట్ అనేది కోలుకునేదానికి టైం పట్టవచ్చు అనేసేసి. సో ఆఫ్టర్ 2 మంత్స్ ఈ పేషెంట్ ఎలా నడుస్తున్నాడో ఒకసారి చూడండి. ఇతను మన దగ్గరికి వచ్చినప్పుడు అసలు నడవలేని పరిస్థితిలో వచ్చాడండి. అది కూడా నేను పార్ట్ 1లో పెట్టాను, అది కూడా చూడండి. ఇది కరెక్ట్గా 2 మంత్స్ తర్వాత మళ్ళా నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను ఈ కుర్రాడిది. చూడండి ఎంత బాగా నడవగలుగుతున్నాడో. ఈ అబ్బాయి వయసు కేవలం 20 ఇయర్స్ అండి. 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఫీవర్ వచ్చింది. దాని తర్వాత నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవడం వలన నడక కంప్లీట్గా కోల్పోయాడండి. సో మన దగ్గరికి 3 నెలల కిందటగా వచ్చారు ఈ పేషెంట్. 3 నెలల కిందట కూడా నేను ఈ అబ్బాయిది ఒక వీడియో పెట్టాను. చూడండి, నడవలేని స్థితి నుంచి నడిచే స్థితికి ఎంత బాగా ప్రోగ్రెస్ అయ్యాడు అనేది మీకు క్లియర్గా పెడుతున్నాను చూడండి. ఎంత బాగా నడవగలుగుతున్నాడో చూస్తున్నారు కదా, ఎవరి సహాయం లేకుండా. మన దగ్గరకు వచ్చినప్పుడు అయితే <clears throat> మోసుకొని వచ్చారండి. ఇప్పుడైతే 2 నెలల తర్వాత నడవగలుగుతున్నాడు చూడండి.